విచారణల పేరుతో ఏదైతే ఈ రోజున దుర్మార్గమైన రేవంత్ రెడ్డి సర్కార్ వేధిస్తా ఉందో దీన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా కూడా రానున్న ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. కేవలం టీఆర్ఎస్ నాయకులను వేధించడం, అదేవిధంగా ఎవరైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారో వారి నామరూపాలు లేకుండానే చేస్తామని చెప్పి చెబుతూ ఒకవైపు భయభ్రాంతులకు గురి చేస్తూ, ఇంకొక వైపు కేసీఆర్ గారిని వారి కుటుంబ సభ్యులను అప్రజాస్వామికంగా వారి వయసును కూడా దృష్టిలో పెట్టుకోకుండా వారు అనేక సందర్భాలలో సిఆర్పిసి సెక్షన్ వన్ సిక్స్టీ గురించి వారు క్షుణ్ణంగా చెప్పినా కూడా ఈ రోజు నందినగర్లోని వారి నివాసంలో నోటీసులు అంటించి విచారణకు రావాలని చెప్పి వారిని పిలవడం ఏదైతే ఉందో దాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా బీఆర్ఎస్ శ్రేణులందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దుర్గా దుర్మార్గమైన చర్యలు తీసుకుంటుందో వాటన్నిటికి కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన రోజు అనేది ఒకటి ఉంటది. కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తూనే ఉంటారు, ఈట్కా జవాబ్ పత్తర్సే దేనా అని చెప్పి. ఖచ్చితంగా నువ్వు ఇవాళ ఇటుక పిల్లతో కొడుతున్నావు రేవంత్ రెడ్డి, మేమందరం కూడా గుర్తు పెట్టుకుంటాం. బండలతోటి తరిమి కొట్టే రోజు వస్తుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం కేసీఆర్ గారి మీద కక్ష సాధింపు చర్యలకు మాత్రమే పాల్పడుతూ ఈరోజు పరిపాలన అంతా కూడా పక్కకు పెట్టినటువంటి సంగతి యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇవాళ సర్ సర్కారు నడుపమని చెప్పి ప్రజలు ఒక అవకాశం ఇస్తే ఇవాళ సర్కస్ నడుపుతా ఉన్నారు ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మొదలుకొని మంత్రులందరూ కూడా. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరాచకమైనటువంటిది పనులు తప్ప అభివృద్ధి గాని సంక్షేమం గాని ఎక్కడ కూడా జరుగుతలేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది మనం గత రెండు రెండున్నర సంవత్సరాలుగా వింటూనే ఉన్నాము. ఓ టీవీ సీరియల్ లాగా ఎప్పుడైతే ఎలక్షన్ కనిపిస్తుందో అప్పుడు ఈ ముంగటికొస్తా ఉంటాయి. మనం గమనించినాం, కరెక్ట్ పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఫోన్ ట్యాపింగ్ కేసు, తర్వాత ఈ కార్ రేస్ అని చెప్పి ఆ రోజు విచారణలు అన్నారు. మళ్ళీ రెండు సంవత్సరాలు అవుతుంది పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి, ఇవాళ మళ్ళీ మున్సిపల్ ఎన్నికల్లో మంచి ఫలితాలు వచ్చేటట్టున్నాయి టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పి ఇవాళ ఏదో బట్టగాల్చి మీదేయాలని చెప్పి ఇవాళ విచారణ చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాలి, కుంభకోణాలు చేయడం, స్కాములు చేయడం కాంగ్రెస్ పార్టీకి తెలుసు కానీ బీఆర్ఎస్ పార్టీకి తెలియదు అన్నటువంటి విషయం స్పష్టంగా ప్రజలందరికీ కూడా అర్థమైతా ఉంది. ఇవాళ అనేక హామీలు ఇచ్చి ప్రజలందరినీ కూడా మోసం చేసి గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులందరూ కూడా ఏ ఒక్క హామీ సరిగా నెరవేర్చలేరు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప, అప్పుడున్నటువంటి సంక్షేమం తప్ప ఇప్పుడు ఏ ఒక్కరికి కూడా కొత్తగా లబ్ధి పొందినటువంటి సందర్భం మనకు కనిపిస్తలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి నిరంకుశ పాలనకు త్వరలోనే చమరగీతం ఈ ప్రజలే పాడతారని చెప్పి.